మకర రాశి వాళ్ళకి అన్నీ బాగుంటాయి, లావాదేవీలు బాగానే ఉంటాయి. కొంచెం అప్పుడప్పుడు కొంచెం పెద్ద పెద్ద వాళ్ళందరితో కూడా కొంచెం ఒప్పందాలు చేసుకోవాల్సి వస్తుంది. అవి కొంచెం జాగ్రత్తగా మలుచుకోండి. ఎందుకంటే తొందరపడి నిర్ణయాలు చేసినట్టయితే అందరూ మిమ్మల్ని దోషంలో ఉన్నప్పుడే ప్రతి ఒక్కళ్ళు మనల్ని ఉద్రేకపరుస్తూ ఉంటారు, అవి చేయండి ఇవి చేయండి అని. తొందరపడి కనుక దూసుకెళ్ళినట్టయితే ఇబ్బంది ఆస్కారం ఉంది. కాబట్టి కొంచెం నిదానంగా ఆలోచించి ఏ పని సరే జాగ్రత్తగా మలుచుకోండి. మీ భావాన్ని బయట వ్యక్తం చేయకండి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మన మనసులో మాటని 10 మందికి చెప్పామంటే అది 10 10 విధాలుగా వెళ్ళిపోతుంది. దాంతో మానసిక ఆందోళన పెరుగుతుంది. కుటుంబంలో కూడా సందడి కానవస్తుంది. కుటుంబంలో కూడా పిల్లలు అప్పుడప్పుడు కొంచెం మొండితనంగా వ్యవహరిస్తూ ఉంటారు. అవన్నీ కూడా జాగ్రత్తగా మలుచుకోండి. ఎప్పుడైనా సరే ప్రతిదీ కూడా చేయాలి అని మనసు సంకల్పించినప్పుడు భగవన్నామం చేసుకుంటూ ప్రతి పని కూడా సంకల్పించండి. అనుకున్న పనులు సాధించగలుగుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశివాళ్ళు నవగ్రహ స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేయండి. సరిగ్గా తైలాభిషేకం చేయించుకోండి. అన్ని విధాలు కలిసి వస్తుంది.